It's caught in the crossfire. It's caught in the
సేంద్రియ వ్యవసాయం ద్వారా దేశ సమృద్ధి పెంచడమే సుఫల రైతు యాత్ర ప్రధాన ఉద్దేశమని చిన్నజీయర్ స్వామి అన్నారు. బుధవారం మోపిదేవి నుంచి అయోధ్య వరకు సుఫల పాదయాత్రను మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ సేంద్రియ వ్యవసాయం చేసి భూసారాన్ని పరిరక్షించాలని చిన్నజీయర్ స్వామి పిలుపునిచ్చారు.
వసంగితుడులో ధర్మ రూపేణ ప్రజా జీవిత రూపేణ మానవాళి నడుస్తున్నటువంటి ప్రయాణంలో మానవాళి ఏదైతే నష్టపోతున్నారో ఆ పరిస్థితుల్లో ఇవాళ భూమాత గోమాత పరిరక్షణ కోసం, మానవాళి రక్షణ కోసం ఈరోజు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేపట్టినటువంటి సుఫల రైతు యాత్ర అనేది మానవాళి పరిరక్షణ, రైతు పరిరక్షణ, గో పరిరక్షణ ఇవన్నిటినీ కూడా పరిరక్షించడం కోసం ఇవాళ అయోధ్య గ్రామం వరకు కూడా వారి పాదయాత్ర ద్వారా ఏదైతే భూమాత నష్టపోతా ఉందో, ఏదైతే రైతు నష్టపోతా ఉన్నాడో, మనం తినే ఆహారంలో, మనం పండించేటువంటి భూమిలో ఏదైతే ఆ సారాన్ని, భూసారాన్ని విస్మరించి రసాయనిక సేంద్రియ పురుగు మందులతో, రసాయనిక పురుగు మందులతో భూమాతను నష్టపరుస్తా
చిన్నజీయర్ స్వామీజీ గారు ఈరోజు మన ప్రాంతానికి రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం అందరం కూడా. ఎందుకు అంటే వారు మనందరికీ కూడా తెలుసు, కేవలం దేవుడి యొక్క సందేశాన్ని, దైవ సందేశాలు కాకుండా, దేవుడి మీద మక్కువ పెంచడమే కాకుండా సేవే మార్గంగా, మరో పక్కన ఈ రోజున చూసుకుంటే సేంద్రియ వ్యవసాయం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా విష మందులు వాడకుండా ప్రతి ఒక్కరు భూమిని మనం పరిరక్షించుకోవాలి, గోశాలని మనం పరిరక్షించుకోవాలి. ఎప్పుడైతే ఇవి పరిరక్షించుకుంటాయి మనల్ని తిరిగి మనల్ని పరిరక్షిస్తాయి అని ఒక గొప్ప సందేశంతో ఈ రోజున మన స్వామీజీ గారు ఇక్కడికి విచ్చేసి కేవలం మనకు సందేశం ఇవ్వటం కాదు, ఈ రోజు ఒక పాదయాత్ర ద్వారా ఇక్కడి నుంచి అయోధ్య వరకు పాదయాత్ర చేస్తారంటే దాని యొక్క విలువ మనం అందరం కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినందుకు స్వామీజీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఇచ్చేటువంటి ఆదర్శప్రాయంలో మేమందరం కూడా ప్రయాణం చేస్తామని చెప్పి మీరు ఇస్తున్నటువంటి ధైర్యం, నమ్మకం మా అందరికీ కూడా భవిష్యత్తు తరాలకు ఒక ఆదర్శం అవుతుంది. ఆ రకంగా ప్రయాణం చేస్తామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు పాదావందనం తెలియజేస్తూ ఇప్పుడు మన మండలి ప్రతాప్రసాద్ గారి తనయుడు రాజా గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నుంచి వృద్ధుల దాకా ప్రతి ఒక్కళ్ళు కూడా విషాహారాన్ని పూజిస్తా ఏదైతే నష్టపోతున్నారో ఆ నష్టాన్ని నివారించడానికి మానవ రూపేణ మన ముందుకు వచ్చి మన మధ్యన నడుస్తున్నటువంటి భగవత్ స్వరూపులు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యాత్ర ద్వారా మన రాష్ట్రం, మన దేశం మళ్ళీ పునరంకితం అవ్వాలి. భూమాతకి మనకి పూజ్యులు ఆద్యులు మన భావిత భవిష్యత్ మన పూర్వ తరాలు ఏదైతే భూమాతను మనకు అప్పచెప్పారో సేంద్రీయమైనటువంటి భూమాతని పాప పంకితలం చేత రసాయనిక ఎరువుల్లో మనం మనుషుల్ని తినే ఆహారంలో జరుగుతున్నటువంటి నష్ట పరిణామాలను విశదీకరించా మనల్ని చైతన్యవంతులు చేస్తూ మనం మర్చిపోయినటువంటి హైందవ ధర్మాలను గుర్తు చేస్తూ మన తరాల కోసం, భవిష్యత్తు తరాల కోసం మన పిల్లలకి ఇచ్చేది మన ఆస్తులు పొలాలు కాదు, సేంద్రీయమైనటువంటి ఫలసారమైనటువంటి జీవితాన్ని మన పిల్లలకి మనం ఎలా ఇస్తామో అదే ఫలసారమైనటువంటి భూమిని కూడా ఇవ్వాలనే ఉద్దేశంలో భగవత్ స్వరూపులు ఈ రోజు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు సాగిస్తున్నటువంటి సుఫల రైతు యాత్ర ద్వారా మనందరం కూడా భవిష్యత్తు తరాలకు ఆదర్శం అవుతాం, భవిష్యత్తు తరాలకు మార్గదర్శనం అవుతాం, మన పిల్లలకి మన ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇద్దాం, మన భూమాతకి ఆరోగ్యకరమైనటువంటి భూమిని మన పిల్లలకి ఇద్దాం తప్ప అనారోగ్యం పాలయ్యి పురుగు మందులతో భూమి ఎక్కడా కూడా సహజమైనటువంటి దాని భూసారాన్ని మర్చిపోయి తద్వారా ప్రమాదకరమైనటువంటి భూసారాన్ని ఇస్తా ప్రమాదకరమైనటువంటి వినియోగదారులకు కానీ మనుషులకు ఇస్తున్నటువంటి ప్రమాదాలని నివారించడంలో స్వామివారు చేస్తున్నటువంటి యాత్రలో ఇవాళ ఖమ్మం జిల్లాలో మొదలుపెట్టారు. ఇవాళ కృష్ణా జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అయోధ్య ద్వారా కూడా ఇవాళ కరుణాకర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ప్రారంభించడం, అలాగే విజయరామ్ గారి ఆధ్వర్యంలో కూడా ఇవాళ వీళ్ళందరూ కూడా సేంద్రీయ వ్యవసాయం ద్వారా ఏదైతే విజయరామ్ గారు, ఏదైతే కరుణాకర్ గారు సేంద్రీయ వ్యవసాయంలో లాభం పొందుతున్నారో వాళ్ళను చూపిస్తా, దీనికంటే సేంద్రీయ వ్యవసాయం లాభం అని చెప్పి ఇవాళ స్వామివారు కూడా మనతో చెప్పి ప్రతిదీ కూడా ఆయన తెలుసుకుని అన్ని రకాలుగా మనకి ఏదైతే ఇప్పటిదాకా హిందూ ధర్మాన్ని ప్రబోధిస్తా మనుషులకు ఒక ఉపదేశం ఇస్తున్నారో ఈ ధర్మరక్షణ చేపట్టడం అనేది రైతు కోసం చేయటం అనేది మేము రైతాంగం అంతా యాత్రని మమ్మల్ని.
తప్పదనుకుంటే తొక్కుతాను మీదకు.
నిన్న తప్పుపోయేదండి. సోమవారం ఆశ్రమం నుంచి వచ్చేసాను సెంటర్కి. వాళ్ళందరూ రెండు ఆటోలు ఎక్కారు కానీ నన్ను కాదు, నేను వెళ్ళి మూడు ఆటోలు ఎక్కాను. తీరా చూసుకుంటే నేను ఒకదాన్ని ఉన్నా. వాళ్ళు లేరు. ఆ అబ్బాయి ఎక్కించారు.
లేదు లేదు, ఊరు పేరు ఎప్పటి నుంచో ఉందండి.
అది కాక తక్కువ వ్యవసాయం జీవిస్తాయి తోటల పోట్ల గారు స్వామి. ఇంకా మూడు మూడు బలంగా.
ముందుకెళ్ళాను తాత.